Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పద్దెనిమిదవ తేదీ అండ్ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి Kolar C M R tomato market stock తీసుకుంటే నిన్నటితో పోలిస్తే ఐదు వేల వరకు స్టాక్ అనేది తగ్గిందండి. ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాకు డెబ్బై ఐదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చింది టోటల్గా తీసుకుంటే కనుక. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ నాటి యాక్షన్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ థర్డ్ క్వాలిటీ యాక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాటి యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఇంకా ఇది ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు అలా జరుగుతుందన్నమాట. నాటి టమోటాలు ఎక్కువగా వస్తున్నాయి, సీడ్స్ టమోటాలు తక్కువగా వస్తున్నాయి. నాటి యాక్షన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సీడ్స్ యాక్షన్ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం తీసుకుంటే నాటిలో సూపర్ టాప్ వెయ్యి రూపాయలండి, one thousand rupees super top అనమాట. అండ్ యావరేజ్ తీసుకుంటే ప్రతి ఒక్క లాటు ఐదు వందల రూపాయల పైన నడుస్తుందండి. యావరేజ్ ప్రైజెస్ ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఇవి యావరేజ్గా నడుస్తున్నటువంటి కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క నాటి టమోటా ధరలు. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.